హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vani Vlogs. ఈరోజు ఉల్లికారం ఒక డిఫరెంట్ టేస్ట్ తోటి బ్రేక్ఫాస్ట్లోకి అయితే సూపర్ అండి. అసలు ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేశారా మీరు? చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియోలో చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి. సూపర్ టేస్ట్ అనమాట. అసలు దోశ, ఇడ్లీ, బోండా దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. అసలు ఉల్లి చట్నీని రకరకాలుగా చేస్తుంటాం, కానీ ఉల్లికారాన్ని ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. మనకు సూపర్ అనమాట టేస్ట్. మన హోటల్స్లోకి వెళ్ళినప్పుడు ఎర్రకారం అని వేస్తారు కదా, దానికంటే కూడా టేస్ట్ సూపర్ అండి. చాలా బాగుంది. ఆల్రెడీ మామూలుగా పల్లి చట్నీ చాలామందికి ఇష్టం ఉండదండి. అలాంటి వాళ్ళకి ఎర్రకారం మామూలుగా చాలా ఇష్టం, చాలా ఇష్టం ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఈ వీడియోలో చూపించినందుకు డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్ సూపర్ అనమాట. ప్రిపేర్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఒక పెద్ద సైజు ఆనియన్ని అలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. చూసారు కదా, ఒక పెద్ద సైజు ఆనియన్ గడ్డ. మీరు చిన్నవి అయితే రెండు వేసుకోవచ్చు, పెద్దదైతే ఒకటి వేసుకుంటే సరిపోతుంది. అలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేద్దాము ఉల్లిపాయ ముక్కల్ని. మిక్సీలో వేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ టమాటా అంటే ఒక పెద్ద సైజు టమాటాని, పండిన టమాటాని అలా ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసుకుందాము. టేస్ట్ అయితే సూపర్ అండి. అసలు మీరు ఒక్కసారి ట్రై చేయాల్సిందే, మీ ఇంట్లో అందరూ ఇష్టపడతారు ఈ విధంగా చేశారంటే. అలాగే 4-5 వెల్లుల్లి రెమ్మలు. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత కూడా కాదండి, కొద్దిగా ఒక 2-3 రేకలంతా చింతపండు వేసుకుందాము, సరిపోతుంది. పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 10-12 వరకు ఎండుమిర్చి వేసుకుందాము. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. నేనైతే ఒక టీ స్పూన్ వేస్తున్నాను. ఆల్రెడీ మనం దోశ, ఇడ్లీలోకి ఎలాగో సాల్ట్ వేస్తాం కాబట్టి సరిపోతుంది. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు చూసారు కదా, ఆ విధంగా పట్టుకుంటే సరిపోతుంది. పైనగా మిక్సీ పట్టుకోవాలి, పొలుకు అనేది లేకుండా. ఇప్పుడు పోపు రెడీ చేసుకుందాము. తాళింపు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులండి. పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ కూడా 1.5 టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. చూసారు కదా, పోపు వేసుకుంటే ఇలా మనకి ఉల్లికారం అనేది ఇలా ఈ విధంగా చేసుకుని చాలా బాగుంటుంది. అలాగే కచ్చపచ్చ దంచిన 4-5 వెల్లుల్లి రెమ్మలు, కొంచెం కరివేపాకండి, అలాగే 2-3 ఎండుమిర్చి తుంపి వేసుకుందాము. ఇవన్నీ కూడా చిటపట్లాడుతూ బాగా వేగాలి. ఆవాలు బాగా చిటపట్లాడే వరకు, మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, మంచి కలర్లో వచ్చి బాగా వేగిపోయింది పోపు అనేది. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసుకున్న ఉల్లికారాన్ని పోపులో వేసేసుకుందాము. చూసారు కదా, ఉల్లి చట్నీని రకరకాలుగా చేస్తుంటామండి. ఉల్లికారాన్ని ఈ విధంగా ఒకసారి ట్రై చేయకపోతే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొద్దిగా వాటర్ వేసుకుందాము. నేను ఆ మిక్సీ జార్లోని మిక్సీ జార్ని కడిగి అలా వేస్తున్నాను కొద్దిగా. చూసారు కదా, ఒకసారి కలుపుకొని 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఒకసారి అంతా కలిపి ఉప్పు అడ్జస్ట్మెంట్ చేసుకొని మీరు టేస్ట్ చూసుకొని మూత పెట్టుకొని 3-4 నిమిషాల పాటు ఉడికించుకుందాము. చూద్దామండి ఒకసారి. మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేకపోతే మాడిపోతుంది కదా. మీరు హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టొద్దండి, మాడిపోతుంది, టేస్ట్ అస్సలు ఉండదనమాట. అందుకనేసి మీడియం ఫ్లేమ్లోనే 3-4 నిమిషాల పాటు కుక్ బాగా పచ్చివాసన అంతా పోవాలన్నమాట. ఒకసారి మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకుందాము. చూద్దాము, రెడీ అయిపోయిందండి. మనకి వాటర్ అనేది లేకుండా ఆయిల్ మొత్తం రిలీజ్ అయ్యి కమ్మటి వాసన వస్తుంది. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, బోండాలోకి ఇడ్లీ, దోశ దేంట్లోకైనా బ్రేక్ఫాస్ట్లోకి ఇట్టే సూట్ అయిపోతుందండి. టేస్ట్ కూడా సూపరు. మీకు నచ్చితే చిన్న బెల్లం ముక్క వేసుకోండి, కొంతమందికి ఇష్టం ఉంటుంది. నేనైతే వేయట్లేదండి, నాకు ఇష్టం ఉండదు. ఇష్టం ఉన్న వాళ్ళు కొద్దిగా బెల్లం ముక్క వేసుకోవచ్చు ఫైనల్గా. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి.